ఓం శ్రీ పరమాత్మనే నమః. హనుమంతుడు లంక నుండి తిరిగి వచ్చి నేను సీతాదేవిని చూచితిని అని పలికిన పిమ్మట వానర యోధులు సీతను ఎట్లు కనుగొంటివి, ఆమె సందేశమేమిటి అని వివరములు తెలుసుకొనుటకై హనుమంతుని చుట్టూను చేరి కూర్చొనిరి. అప్పుడు హనుమంతుడు సీతాదేవికి ప్రణమిల్లి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. నేను మహేంద్రగిరిపై నుండి ఆకాశమున ఎగురుట మీరు స్వయముగా చూచిరి. మార్గమధ్యములో మైనాకుడు అనే ఒక మహాపర్వతము నాకు ఎదురుగా నిలబడెను. దానిని నేను బ్రద్దలు కొట్టవలెనని భావించి తిని. ఇంతలో ఆ మైనాకుడు, నాయనా, నేను నీ తండ్రియగు వాయుదేవుని మిత్రుడను. మీ తండ్రి నన్ను దేవేంద్రుని వలన రక్షించి ఈ సముద్రమున ఉంచెను అని పలికెను. ఆ మైనాకుని వచనములు విని నేను రామకార్యమునకు వెళ్తున్నాను అని పలికి ముందుకు సాగితిని. ఇంతలో సురస అను నాగమాత నన్ను తినగోరి నా ఎదురుగా నిలిచెను. అంతటా ఆమెకు ప్రణమిల్లి, అమ్మా, నేను రాముని కార్యమై లంకకు వెళుతున్నాను అని పలికిన ఆమె నన్ను తినగోరినదై నాతో ఇలా పలికెను, నన్ను తప్పించుకొని పోజాలరు అని పలికెను. నేను నా శరీరమును పెంచితిని. ఆమె తన నోటిని తెరిచెను. అప్పుడు అంగుష్ట పరిమాణములో నేను ఆమె నోటిలో ప్రవేశించి బయటకు వచ్చి తిని.
సమయస్ఫూర్తితో చేసిన ఈ కార్యమునకు ఆమె, ఓ వానరోత్తమ, శ్రీరాముని కార్యసిద్ధికై వెళ్ళి రమ్ము అని పలికెను. ఆ తరువాత కొంత దూరము అంతరిక్షమున గరుడుని వలె ఎగిరి తిని. మరల నా నీడను పట్టి ఎవరో గట్టిగా కిందకి లాగినట్లు అనిపించినది. నేను చూడగా సముద్ర జలములయందు ఒక బ్రహ్మరాక్షసి కనబడెను. చాలా రోజులకు మంచి ఆహారము దొరికినదని నన్ను తినబోయెను. నేను ఆమె నోటిలోకి ప్రవేశించి ఆమె గుండెని చీల్చుకొని ఆకాశమునకెగిరి తిని. ఆమె భయంకరముగా సముద్ర జలములలో పడిపోయెను. ఆమెయే సింహిక అని చారణులు సిద్ధులు పలికితిరి. ఆ సింహికను చంపిన పిమ్మట నేను కొంత తడువు ఆకాశమున ప్రయాణించి సముద్ర దక్షిణ తీరమునకు చేరితిని. సూర్యుడు అస్తమించుచుండగా లంకను చేరితిని. అక్కడ అగ్ని జ్వాలల వంటి కేశములు గల ఒక రాక్షస స్త్రీని చూచితిని. లంకలో ప్రవేశించుచున్న నన్ను చూచి నన్ను చంపుటకై దాడి చేసెను. ఆమెను చిన్న ముష్టిఘాతము ద్వారా అపజయము పాలు చేసి తిని. ఆమె నన్ను ఓడించిన నీకు ఈ రాక్షసులను జయించుట లెక్కేగాదు.
అని పలికెను. ఆ తరువాత నేను లంకలో ప్రవేశించి లంకానగరమును రావణాంతఃపురమును సీతాదేవికై గాలించి తిని. ఆమెను గానక అంతులేని శోకమున మునిగి తిని. మరల అక్కడి ప్రాకారములు దాటి అశోకవనమును గాంచి తిని. ఆ అశోకవనమునందు సీతాదేవికై వెదికి తిని. ఆమె సింసుపా వృక్ష సమీపమున బంగారు మేనిచాయగల సీతాదేవిని కనుగొంటిని. సౌందర్యవతి అయిన ఆ సీత ఉపవాసములచే వాడి ఉండెను. ఒకే వస్త్రము ధరించి ఆమె కేశములు జడగట్టి ఉండెను. ఆ పూజ్యురాలైన సీతాదేవి జటాధారిణి అయి ఉపవాసములచే కృశించి శ్రీరాముని దర్శనమునకై ఎదురు చూచుచున్నది. భయంకరాకారములు గల రాక్షస స్త్రీలు ఆమెను కాపలా కాయుచున్నారు. ఇంతలో రావణుడు తన గృహము నుండి తన భార్యలతో సహా సీతాదేవి ఉన్న ప్రదేశమునకు వచ్చెను. నేను చిన్న రూపముగా మారి సింసుపా వృక్షంపై ఆకులు చాటును దాగి ఉంటిని. రావణుని రాకతో సీతాదేవి రక్షణయు లేనిదై వణుకుచుండెను. దుఃఖితి అయిన జానకీదేవి ఎదుట దశకంఠుడు నిలిచి, నీకు 2 మాసములే గడువు ఉన్నది.
నన్ను ఆదరింపుము, లేదా నీ రక్తము త్రాగెదను అని పలికెను. అప్పుడు సీతాదేవి, దొంగవలే నన్ను అపహరించుకుని వచ్చిన నీవు, నీ పరాక్రమం ఏ పాటిది? నీవు ఎన్నడూ శ్రీరామునితో సమానుడు కాజాలవు అని పలికెను. సీతాదేవి పలికిన పురుష వచనములకు రావణుడు ఆమెను చంపుటకు ఉద్యుక్తుడాయెను. ప్రక్కనే ఉన్న మండోదరి ఆయనను ప్రసన్ననుగా చేసుకొని తన భవనమునకు తీసుకుని వెళ్ళెను. ఆ తరువాత అక్కడి రాక్షస స్త్రీలు ఆమెను అనేక రకములుగా భయపెట్టసాగిరి. అయినను సీతాదేవి దృఢ నిర్ణయమునకు వారు ఆశలు వదులుకొని కొద్దిసేపట్లో గాఢ నిద్రలో మునిగిరి. సీతాదేవి దుఃఖించుచు కన్నీరు మున్నీరుగా శోకించెను. అనంతరము ఆ సీతాదేవితో మాటలాడుటకు తగిన ఉపాయమును గూర్చి ఆలోచించి తిని. ఇక్ష్వాకు వంశ ప్రభువుల ఔన్నత్యమును గూర్చి నేను ఆమెకు వినబడినట్లుగా వర్ణించి తిని. ఆ పలుకులు విన్న ఆమె అశ్రుపూర్ణములు కాగా, ఆమె నేత్రములు అశ్రుపూర్ణములు కాగా నన్ను చూచెను. ఓ వానరోత్తమ, నీవు ఎవరు? ఇచటకు ఎట్లు వచ్చితివి అని పలికెను. అప్పుడు నేను సుగ్రీవుడను వానర ప్రభువు యొక్క భృత్యుడును. నా పేరు హనుమంతుడు. నీ భర్త అయిన శ్రీరామచంద్ర ప్రభువు నిన్ను వెదుకుటకై పంపగా ఇచ్చటకు వచ్చి తిని.
శ్రీరాముడు ఆనవాలుగా ఈ అంగుళీయకమును ఇచ్చెను అని ఆమెకు వసంగితిని. అమ్మా, నీ ఆజ్ఞ అయినచో రామలక్ష్మణుల సన్నిధికి నిన్ను చేర్చగలను, నీ ఆదేశమేమి అని పలికెను. అప్పుడు సీతాదేవి నా వచనములు విని రాఘవుడు రావణుని సంహరించి నన్ను తీసుకెళ్ళుట యుక్తమని పలికెను. మరలా నేను శ్రీరామునకు ఆహ్లాదమును గూర్చెడి ఏదైనా ఆనవాలు ఇమ్మని అర్థించి తిని. సీతాదేవి సర్వోత్కృష్టమైన చూడామణి గ్రహించమని ఇచ్చెను. అది నా స్వామికి చూపిన సాదరముగా అభినందించునని పలికెను. చూడామణి నాకు ప్రసాదించి, ఓ మారుతి, ఇచటి నా సంకట పరిస్థితిని రాఘవునకు నివేదింపుము. త్వరగా రామలక్ష్మణులిరువురు సుగ్రీవ సహితులై ఇచ్చటకు వచ్చినట్లు చూడుము. 2 మాసములు మాత్రమే గడువు ఉన్నది. లేనిచో దిక్కులేని దాని వలె నా తనువును ఈ రాక్షసుల మధ్య చాలింతును అని సీతాదేవి దైన్య వచనములు పలికెను. నాకు ఆమె దైన్య స్థితిని చూచి దుఃఖము వచ్చెను. మరలా పట్టరాని కోపము వచ్చెను. నా శరీరమును పర్వతమంతగా పెంచి తిని అశోక వనమును ధ్వంసమునర్చి తిని. అక్కడి రాక్షస స్త్రీలు ఈ విషయమును రావణునకు చెప్పితిరి. ఆ రావణుడు దుర్జయులగు అనేక కింకరులగు రాక్షసులు నా మీదకి పంపెను. నేను వారిని ఇనుప పరిగెతో మట్టి కరిపించి తిని. తరువాత చైత్ర ప్రాసాదమును ఆక్రమించి తిని. అక్కడి రాక్షసులను స్తంభముతో చంపి తిని. ప్రహస్తుని కుమారుడైన జంబుమాలిని చంపి తిని. తరువాత మహాబలశాలురైన మంత్రి పుత్రులను సమరమున యమపురికి పంపితిని. ఐదుగురు సేనాధిపతులను, సేనా నాయకులను, వారి సేనలను పూర్తిగా మట్టుపెట్టి తిని. మండోదరి సుతుడైన అక్షయ కుమారుడు తనని పాదములను గిరగిరా తిప్పి నేల కొరిగి పిండి చేసి తిని. రావణుని రెండవ కుమారుడు ఇంద్రజిత్తునకు దెబ్బతీసి తిని. ఆ ఇంద్రజిత్తు నన్ను అజేయునుగా ఎరింగి బ్రహ్మాస్త్రముతో బంధించెను. నన్ను రావణి కడకు తీసుకుని వెళ్ళిరి. నేను రావణునితో సంభాషించి తిని. సుగ్రీవుని ఆదేశమును పలికి తిని. నా పేరు హనుమంతుడు, నేను శ్రీరాముని బంటును, సుగ్రీవుని సచివుడును, రామదూతగా ఇక్కడకు వచ్చి తిని. ఓ రాక్షసరాజా, సుగ్రీవుడు నీ హితమును గోరి సందేశము పంపెను. నీ క్షేమ సమాచారములు అడుగుతూ సీతాదేవిని రామునకు అప్పగింపము. రాముడు నేను మైత్రి చేసితిమి. వాలిని చంపి నన్ను కిష్కింధాపురికి రాజును చేసెను. నేను మిత్రధర్మము పాటించుచు సీతాదేవిని వెదికి శ్రీరామునికి అప్పగించుటకు సంధి కుదిరినది. వానరుల యొక్క బల ప్రభావములు నీవు ఎరుగని వాడవు కాదు అని సుగ్రీవుని సందేశమును రావణునితో నుడివి తిని. వెంటనే రావణుడు క్రుద్ధుడై నన్ను చంపుటకై ఆజ్ఞాపించెను. అంతటా విభీషణుడు రాజనీతి శాస్త్రము ప్రకారము దూతవధ చెయ్యకూడదు.
ప్రభువు హితమును గోరెడి సరి అయిన దూత యథార్థమునే వచింపెను. దూతను దండింపవచ్చును, కానీ చంపకూడదని తెలిపెను. విభీషణుడు పలుకులు విన్న రావణుడు నా తోకకు నిప్పంటించెను. నన్ను లంకా నగరములందు తిప్పుచు ఆ రాక్షసులు సంబరపడిరి. నేను నా బహుద్రూపమును సూక్ష్మమునర్చి బంధములను విడిపించుకొంటిని. యథాప్రకారము నా దేహమును పెంచి తిని. వాలాగ్ని జ్వాలలతో ఆ లంకా నగరమును పూర్తిగా బుగ్గిపాలు చేసి తిని. మరలా సీతాదేవి కూడా లంకా నగరముతో పాటు దగ్ధమైపోయుండెనని భయపడి తిని. కానీ చారణుల ద్వారా సీతాదేవి క్షేమమును తెలుసుకుని మరలా సీతాదేవిని దర్శించి మిమ్మలను చూడవలనని కుతూహలముతో అరిష్ట పర్వతం మీదకు చేరి లంఘించి గగన మార్గమున ప్రయాణించుచు ఇచ్చటకు చేరి తిని అని హనుమంతుడు తాను బయలుదేరినది మొదలు తిరిగి చేరు వరకు జరిగిన అన్ని వృత్తాంతములను ఆ వానర వీరులకు తెలిపెను అని తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.